ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు అయిపోయిందండి ఈరోజు మా ఇంట్లో అయితే. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే చూసేసేయండి మీరు కూడా వీడియో, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా. బయట అయితే చల్లచల్లగా వర్షం పడుతుంది, లోపలేమో వేడి వేడిగా ఏమైనా తిందామనిపించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూడు ఉల్లిగడ్డలు, నాలుగు ఉల్లిగడ్డలు పొడుగ్గా సన్నగా కట్ చేసేసుకొని దాంట్లో ఒక 2 గుప్పెళ్ళు శనగపిండి వేసేసుకొని, తర్వాత వామ, తర్వాత జీలకర్ర, తర్వాత సాల్ట్, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత కరివేపాకు వేసుకొని అసలు ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా ఉల్లిగడ్డలోనే ఉన్న వాటర్తోనే మొత్తం మనము పిండి తడుపుకొని పకోడీ వేశారండి. అసలు అబ్బబ్బబ్బా, ఇవి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. సూపర్ టేస్టీ, క్రిస్పీ క్రిస్పీగా గరం గరంగా తింటుంటే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అయితే ఇవి ఒకటే ఎందుకులే అని చెప్పేసి ఒక ఆలుగడ్డ తీసుకొని మళ్ళీ పిండి కలిపి నేనైతే ఆలుగడ్డ బజ్జీ కూడా చేసేసాను అనమాట. సూపర్ టేస్టీగా ఉన్నాయి. నాకైతే ఉట్టిగా తినడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. టమాటా కెచప్ వేసుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా, నిజంగా చెప్తున్నా నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నోట్లో నుంచి లాలాజలం వచ్చేస్తుంది. మొత్తానికైతే ఈరోజు నేను పకోడీ, తర్వాత ఉల్లిపాయ పకోడీ, తర్వాత ఆలుగడ్డ బజ్జీ రెండు చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి చూడండి నా ఎక్స్ప్రెషన్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.